నువ్వు బయట పో.
అక్కడ దర్వాజా కాడ ఉండు, లేచినప్పుడు.
లేకపోతే
నేను ప్లంబర్ సంఘం నుంచి వచ్చిన, నిజాం జావేద్.
అన్న అందరికీ నమస్కారం. మన city private plumber Nizamabad general secretary Afroz Khan.
నమస్కారం, నా పేరు సుభాష్, ప్లంబర్ అసోసియేషన్స్ మన క్యాషియర్ ఉన్నా నేను. జాహిద్ భాయ్కి మద్దతుగా మేము మన బిఎన్ఆర్ కేసు తరఫున వచ్చాము.
అందరికీ నమస్కారం. నా పేరు రియాజ్, నేను కూడా సెక్రటరీ. జాహిద్ భాయ్ ప్ర- ఉప అధ్యక్షుడిగా అక్క వాళ్ళ తరఫు నుంచి మేము వచ్చినాం ప్లంబర్ తరఫున.
నమస్కారం, నా పేరు సురేష్, ప్లంబర్ సంఘం నుంచి వచ్చిన, జావేద్ భాయ్ తరఫున నుంచి.
నా పేరు వేటూరి నరసింహులు, దర్పల్లి నుంచి, దర్పల్లి అధ్యక్షుడిని, దర్పల్లి నుంచి వచ్చినాం మేము.
నా పేరు మాలయాద్రి, దర్పల్లి నుంచి వచ్చాను, ఉపాధ్యక్షుడు.
దేవరకొండ, మా ఇందల్వాయి మండలం జనరల్ సెక్రటరీ.
దర్పల్లి మండలము మన బీఎన్ఆర్ మండలం క్యాషియర్.
అందరికీ నమస్కారం. మా సిటీ ప్రైవేట్ ప్లంబర్ అసోసియేషన్ నుంచి గౌరవ అధ్యక్షుడు నేను, నా పేరు ఎస్టీ జావి.
అందరికీ నమస్తే. జై కార్మిక, జై జై కార్మిక. నా పేరు నీలా రామచందర్, నేను జిల్లా అధ్యక్షుడిని.
నా అందరికీ నమస్కారం. నా పేరు చల్లా శ్రీనివాసరావు. నేను బిఎన్ఆర్కేఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా పనిచేస్తున్నా. కార్మికుల సంక్షేమమే నా ధ్యేయం. ప్రతిరోజు దాదాపుగా ఎనిమిది గంటలు భవన నిర్మాణ కార్మికుల కోసమే పనిచేస్తా. ప్రతిరోజు ఒక ఈ రోజు ఆ రోజు అని లేదు, ప్రతిరోజు టచ్లో ఉంటాను. అందరికీ నమస్కారం.
నా పేరు జగన్నాథ్ రెడ్డి, ఇందల్వాయి మండలం నుంచి వచ్చినాం మేము, మండల అధ్యక్షుడు.
ఇందల్వాయి మండలం నుంచి వచ్చాం, క్యాషియర్.
నా పేరు నాగార్జున్, నేను ఇందల్వాయి మండలం నుంచి వచ్చాను, ఉపాధ్యక్షుడిని.
నమస్కారం అన్న, మేము నిజామాబాద్ సిటీ ప్లంబర్ నుంచి వచ్చినాము. మా జాయిన్ భాయ్ వైస్ ప్రెసిడెంట్ కాబట్టి. నా పేరు సురేష్.
మనం ఇక్కడ అయిపోయిన తర్వాత ఎంతో ప్రమాణ స్వీకారం చేపించి రాపించేస్తాం, అయిపోతుంది. లాస్ట్ టైం మనము.
ధర్నా పెట్టుకున్నప్పుడు ధర్నా పెట్టుకున్నప్పుడు మండలాల నుంచి దాదాపు అన్ని మండలాల నుంచి రాలేదు, రెండు మూడు మండలాలలో వచ్చినట్టున్నారు. మన మండలంలో ఉన్న సమస్యలు మన జిల్లా సంఘానికి చెప్పుకోవాలి. ఈ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే గ్రామ స్థాయిలో మనము తొమ్మిదో తారీఖు గ్రామ స్థాయిలో అంటే తొమ్మిది అనుకున్నాం మనం.
ఈ ఈ మన తెలంగాణ కాదు, ఈ దేశం మొత్తానికే తెల్లగా ఉంటుంది. లేకపోతే జంగల్ ఎట్లుంటుందో గట్లనే ఉంటుంది. నువ్వు ఏ బ్రిడ్జిలు కట్టు, ఏ మోరీలు కట్టు, కార్మికుడు అవసరం. కార్మికుడు ఉంటేనే చెక్ డ్యామ్లు అవుతాయి, మోరీలు అవుతాయి, బ్రిడ్జిలు అవుతాయి, మెట్రో రైళ్ళు కూడా ప్రతి ఒక్కటి కార్మికుడే చేస్తాడు. దానికి నిదర్శనం రైతు తర్వాత రైతు ఎనుముకైతే మన కార్మికుడు హెడ్. ఇది మన కార్మికులం అనుకుంటే ఏదైనా చేయగలగచ్చు. జై కార్మిక, జై జై కార్మిక.
అందరికీ నమస్కారం.
నమస్కారం.
బిఎన్ఆర్ బిఎన్ఆర్కేఎస్ జిల్లా అధ్యక్షులుగా రామచంద్రన్న గారు మరియు బోధన్ శ్రీనివాసన్న గారికి మరియు డిస్ట్రిక్ట్ మన మండల అధ్యక్షులు మరియు గ్రామ గ్రామాధ్యక్షులు అందరికీ ధన్యవాదాలు.
గ్రామ
సారీ, నమస్కారం, పేరు పేరు నమస్కారం.
పేరు పేరున నమస్కారం.
ముఖ్య విషయం ఏంటంటే మన కార్మికుల గురించి ఏవైతే పది సమస్యలు ఉన్నాయో, మనము మన హక్కులు ఉన్నాయో అవి పోరాడు గురించి దాని గురించి మనం పోరాడదాం గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మనకి ఏమి ఇస్తలేదు. ప్రతి ఒక్కటి ఇప్పుడు వృద్ధుడు అంటే మనం ఇప్పుడు వయసు ఉన్నప్పుడు పని చేస్తున్నాం కాబట్టి వయసు ఏజ్ అయిన తర్వాత అరవై సంవత్సరాలు నిండిన తర్వాత పని చేయలేడు. కాబట్టి వానికి ఎట్లా సహకారం గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి ఐదు వేల పెన్షన్ ఇవ్వ ఇవ్వాలని, మరియు ఇంకోటంటే ఉచిత విద్య మన పిల్ల కార్మిక పిల్లలకి ఉచిత విద్య సౌకర్యం కల్పించాలని, మళ్ళా కార్మికునికి జబ్బు వస్తే ఉచిత వైద్య సౌకర్యం ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి సౌకర్యం కల్పించాలని, మరియు కార్మికులు కార్మిక కొడుకుల పిల్లలకి ఒక ఉద్యోగం అంటే ప్రతి కార్మికుడు కొడుకు ఇదే కార్మిక పని చేసుకుంటూ చేసుకుంటూ ఉండదు కదా, అయితే అటువంటి అటువంటికి ఒక ఉద్యోగం ఇప్పించాలని, మరియు మన కమిటీలు అంటే మన ఏదైనా ఫంక్షన్స్ చేసుకుంటే ప్రతి కార్మికుడు ఒక జిల్లా మండలం కానీ జిల్లా కానీ గ్రామం కానీ ఒక కమిటీ హాల్ ఒక కమిటీ హాల్ నిర్మించాలని, ఇవన్నీ కొన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి సంక్షేమ పథకాలు ఏవైతే గవర్నమెంట్స్ ఉన్నాయో ఆ గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి సంక్షేమ పథకాలు మనకు వర్తించాలని మనం ఒక పోరాడదాం.
ఎస్, జిల్లా
ఈ పోస్ట్ నాకు ఇచ్చినందుకు నేను శాయశక్తులుగా నేను రామచంద్ర గారికి, శ్రీ శ్రీనివాసన్న గారికి అందరికీ నేను న్యాయం చేస్తాను. ధన్యవాదాలు.
జై భవన కార్మిక.
జై భవన గారు.
క్రాకులు వస్తాయి, కొట్టకూడదు.
సయ్యద్ జావీద్, జిల్లా ఉపాధ్యక్షులు, బిఎన్ఆర్కే సంఘం నుంచి.
నీలా రామచందర్ ఈ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిని. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా జావేద్ వారికి జిల్లా ఉపాధ్యక్షున ఉపాధ్యక్షుగా పోస్టు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మండలాల నుంచి ప్రతి అన్న అన్నలకు ప్రతి మండలం నుంచి రెండు ఒకటి రెండు పోస్టులు ఏదైతే అనుకుంటారో వాళ్ళు వాళ్ళకు ఖచ్చితంగా పోస్టులు ఇవ్వగలుగుతుంది. ఇది మార్చి ఐదో తారీఖు బోధనలో మహాసభ ఉంది. నిజామాబాద్లో ఈసారి కాకుండా ఒకసారి బోధనలో పెడదామని మన కార్మికులందరూ అనుకుంటే ఒకసారి బోధనలో పెడుతున్నాము. తర్వాత ఇంకో రెండు సంవత్సరాల తర్వాత మళ్ళా ఒకసారి దర్బేలు పెడతాము. మళ్ళా ఖచ్చితంగా ఈ బోధనల మహాసభకు ప్రతి మండలం నుంచి పనులు బంద్ ఉండాలి ఒక్క రోజుకు. ఖచ్చితంగా మహాసభ మనము ఒక నాలుగేళ్ళ నాలుగైదు వేల మంది కనబడాలి ఆడ. అయితేనే ప్రభుత్వం మన వైపు చూస్తుంటుంది, అబ్బా వీళ్ళు కార్మికులు ఏదనుకుంటే ఏకతాటిగా ఉంటారు వీళ్ళని ఆలోచన వస్తుంది. అందుకు దేనికంటే ఈ కార్మికులకు అరవై సంవత్సరాలు అయిందంటే ఖచ్చితంగా పింఛను ఉండాలి. ఎందుకంటే పొద్దున్నాక పనిచేసి మేస్త్రి పని చేయని, ప్లంబింగ్ కానీ ఎవరే కానీ పొద్దున్నాక పనిచేసి సాయంత్రం అలసిపోయిందంటే అతను ఏదో కొద్దిగా తీసుకుంటాడు. అది మేస్త్రి పనికి చేసే వాళ్ళకు మొత్తం సిమెంటు లోపడి పోయి మొత్తం లెన్స్ బోన్స్ మొత్తం ఖరాబ్ అవుతాయి. కొడదామంటే కూడా మేస్త్రి పని చేద్దామంటే కూడా పని చేయకుండా అయిపోతాయి. మేస్త్రికి ఏం ఆరోగ్యం మంచిగా ఉండదు. యాభై ఐదు సంవత్సరాలు అయిందంటే ఖచ్చితంగా ఒక ఐదు వేల రూపాయలు పింఛని ప్రభుత్వం నుంచి ఇవ్వాలి. లేబర్ బోర్డుకు ఖచ్చితంగా మేము చెప్తున్నాము. ఎందుకంటే కార్మికులు ఉంటేనే ఈ నగరం అంతా తెల్లగున్నది. మేము ఇల్లు ఇల్లు కడితేనే ఇంటికి కలర్ వేసే వాళ్ళు ఉంటారు, ప్లంబింగ్ చేసే వాళ్ళు ఉంటారు, కరెంట్ ఫిట్టింగ్ వాళ్ళు ఉంటారు. ప్రతి
సిస్టంలో అన్నీ కూడా మీరు తెలిసి కూడా భవన నిర్మాణ కార్మికులకి ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. మరి ఎలక్షన్ జరిగితే ఎలక్షన్ జరిగే క్రమంలో నెల ముందు నుంచే మీరు ఫలానా దానికి ఓటేయండి, ఫలానా దానికి ఓటేయండి అని ఫోన్లు ఫోన్లు చేసి ఊదరగొట్టేటటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. మరి ఒక భవన నిర్మాణ కార్మికుడికి మరి ఇన్సూరెన్స్ అయిపోతుంది, నీ ఇన్సూరెన్స్ అయిపోతుంది చేసుకోండి అని చెప్పి వెల్ఫేర్ బోర్డు నుంచి ఆ సదుపాయం ఎందుకు కల్పించట్లేదు? కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించండి. వెల్ఫేర్ బోర్డులో పనిచేసేటటువంటి ప్రభుత్వ అధికారులు లక్షల్లో జీతాలు తీసుకుంటూ కరెక్ట్గా పనిచేయటం లేదు. మరి భవన నిర్మాణ కార్మికులు ఎంతోమంది ఈరోజు వారి కుటుంబాలు రోడ్డు మీద పడినటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి ఈ వెల్ఫేర్ బోర్డు బతికుండాలి, పది కాలాలు చల్లగా ఉండాలి అంటే మీరందరూ కూడా ఖచ్చితంగా కరెక్ట్గా పని చెయ్యాలి. పని చేపిస్తాం చేయని వాళ్ళతోటి కూడా ఇది మేము భవన నిర్మాణ కార్మికులుగా హెచ్చరిక చేస్తున్నాము. ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నటువంటి ఆఫీసర్ అయినా సరే భవన నిర్మాణ కార్మికులు కనుక సరైన పద్ధతిలో సమాధానం చెప్పకుండా వాళ్ళ గనక సంక్షేమ పథకాల ఇవ్వటంలో వాళ్ళ గనక ఇబ్బంది కలిగిస్తే అక్కడ మేము ఉంటాం, ఖచ్చితంగా మీతోటి ఇప్పిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై భవన కార్మిక, జై భవన కార్మిక. నా పేరు చల్లా శ్రీనివాసరావు, బోధన్, తెలంగాణ రాష్ట్ర భవన నిర్మాణ కార్మిక సంఘం ప్రచార కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఓకేనా. నిజామాబాద్ జిల్లా భవన నిర్మాణ కార్మిక సమావేశానికి విచ్చేసినటువంటి మండలాధ్యక్షులకి, గ్రామాధ్యక్షులకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామాల్లో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సోదరులకు బిఎన్ఆర్కేఎస్ గురించి అవగాహన కల్పించడం, వెల్ఫేర్ బోర్డు యొక్క సంక్షేమ పథకాలు కరెక్ట్గా అందరికీ రావటం లేదు, దాని గురించి అవగాహన పెంపొందించడం కోసం, అదేవిధంగా ప్రతి నెల కూడా పదిహేనో తారీఖు నిజామాబాద్ జిల్లా సమావేశం ఉంటుంది భవన నిర్మాణ కార్మికులది. గ్రామాల నుంచి గ్రామాధ్యక్షులు, మండలాల నుంచి మండలాధ్యక్షులు అందరూ కూడా కనీసం గ్రామ అధ్యక్షుడు, కార్యదర్శి ఒక ఇద్దరిద్దరు ప్రతి ప్రతి మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా ఈ సమావేశానికి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాము. మరి అదేవిధంగా వచ్చే నెల మార్చి ఐదో తారీఖున జిల్లా మహాసభ మనము ఈసారి బోధనలో జరుపుకుంటున్నాం, బోధన టిటిడి కళ్యాణ మండపంలో. కాబట్టి గ్రామ గ్రామం నుంచి కూడా భవన నిర్మాణ కార్మిక సోదరులు వచ్చే నెల మార్చి ఐదో తారీఖున బోధనకి ఈ మహాసభకు అందరూ కూడా తరలి రావాలి. మహాసభ పెట్టనివ్వండి, మహాధర్నా పెట్టనివ్వండి, ఏదైనా కూడా కార్మికుల సంక్షేమం కోసమే. కార్మికులకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు సరైన పద్ధతిలో రావటం లేదు. చాలా ఇబ్బందులు పెట్టి వాళ్ళకు చాలా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి. ఎప్పుడో కట్టినటువంటి చలాన్ రసీదు కూడా లేదని ఎంతోమందికి మరి వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు కూడా ఆపివేయడం జరిగింది. కాబట్టి ఇందులో దాదాపుగా అరవై శాతం పైన నిరక్షరాస్యులు ఉన్నారు భవన నిర్మాణ కార్మికుల్లో. మరి ప్రభుత్వాలేమో మీ చలాన్ ఎప్పుడో ఐదు సంవత్సరాలు కట్టినటువంటి ఐదు సంవత్సరాల క్రితం కట్టినటువంటి చలాన్ రసీదు తీసుకొస్తేనే మీకు ఇవాళ సంక్షేమ పథకాలు వస్తాయని చెప్తున్నారు. మీకు ఆల్రెడీ కట్టినట్టుగా బ్యాంకుల్లో చూపిస్తుంది, ఇది రెన్యువల్.